రేపు కార్తీక శుక్రవారం రోజున మర్చిపోకుండా రాగి చెంబులో నీళ్లను పోసి ఈ ప్రదేశంలో పెడితే చాలండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని చెప్పొచ్చు. శుక్రవారం పూట ఎవరైతే రాగి చెంబు పరిహారాన్ని ఆచరిస్తారో అలాంటి వాళ్ళ యొక్క జీవితంలో ఉండే ధన సమస్య పూర్తిగా తొలగిపోతుందన్నమాట. చక్కటి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. రేపు కార్తీక మాసంలో ఏంటంటే కనుక మనకు అత్యంత పవిత్రమైన శుక్రవారం కదా. అయితే శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి, రాగి చెంబుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే కనుక శుక్రవారం అంటే ఎంత లేనివారైనా సరేనండి లక్ష్మీదేవికి ఒక చిన్న దీపమైనా సరే పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ తల్లి అంటే ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవిని మనం పూజించటం వల్ల, అలానే కాకుండా లక్ష్మీదేవిని ఈ విధంగా ఆరాధించటం వల్ల మనకు ధన సమస్య పూర్తిగా తొలగిపోతుందని నమ్ముతూ ఉంటారు. రాగి చెంబు పరిహారం అనేది చాలా మందికి తెలుసుంటుంది. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదండి రాగి చెంబు పరిహారం. మనం ఏంటంటే కనుక రాగి చెంబు పరిహారాన్ని ఈ విధంగా చేసుకోవటం వల్ల మన ఇంట్లో ఏంటంటే ఐశ్వర్యం వెల్లు విరుస్తుందనమాట. అలానే మనకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. రాగి చెంబు పరిహారం ఏంటంటే కనుక మనకెప్పుడు కూడా రాబడిని తెచ్చిపెడుతుంది. రాగి రాబడిని తెచ్చిపెడుతుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుందనమాట. అందుకే ఏంటంటే రాగి చెంబుతో ఈ పరిహారం చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి రాగి చెంబు పరిహారం అనేది ఈ విధంగా చేసేసుకోండి. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ధనానికి ఎప్పుడు కూడా కొరత అనేది ఏర్పడదు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే లక్ష్మీదేవి మన గుమ్మం దాటి బయటికి వెళ్ళదనమాట. శుక్రవారం రోజున ఏంటంటేనండి ముఖ్యంగా ఆడవాళ్ళు ఉదయాన్నే లేచి శుచిగా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఖచ్చితంగా శుక్రవారం ఏంటంటే కనుక నీళ్ళల్లో కొంచెమంతా కర్పూరం బిళ్ళను అంటే మనము వేసేసి ఆ నీటిని ఇంట్లో చల్లితే చాలా మంచిదండి. పాజిటివ్ వైబ్స్ అనేవి మనకు వస్తాయని చెప్పొచ్చు. ఆ తర్వాత స్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో తప్పనిసరిగా ముగ్గు పెట్టుకోవాలి. శుక్రవారాన్ని లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. చాలామంది కూడా శుక్రవారం తలస్నానం చేయకూడదంటారు. కానీ ఎక్కడ కూడా అలా శాస్త్రాల్లో లేదు. శుక్రవారం తలస్నానం చేస్తే మంచిది. కానీ ఇంటిని ఇలా బూజు దులపటం కానీ ఇలాంటివి చేయకూడదు. అలానే శుక్రవారం చీపురు కొంటే మంచిది. కానీ ఇంట్లో ఉండే పాత చీపురుని తీసి మనం పడేసుకోకూడదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక శుక్రవారం అండి ముఖ్యంగా మనం చెప్పాలంటే ఇలా ఇల్లంతా కూడా మంచిగా నీట్గా ఇలా చేసేసుకున్న తర్వాత స్నానం చేయండి. ఆడవారు ముఖ్యంగా శుక్రవారం ఏంటంటే గనక శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే lakshmi kataksham తొందరగా కలుగుతుంది. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి శరీరంలో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఈ స్కిన్ ఎలర్జీ కావచ్చు, లేదంటే కనుక కొన్ని సమస్యలు ఉంటాయి కదండి పర్సనల్గా ఆడవాళ్లకు, అవి కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కుదిరితే ఈ విధంగా చేసుకోండి. అలానే ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి పూజ గదిలో ఉన్నటువంటి దేవుడి పటాలు అంటే మనం ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకుంటాం కాబట్టి పుష్పాలతో చక్కగా అలంకరించండి. లక్ష్మీదేవిని కూడా ఏంటంటే కనుక మీ దగ్గర ఉండే మందార పూలతో, గులాబీ పూలతో చక్కగా నిండుగా అలంకరించండి. అలా అలంకరించిన తర్వాత ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. శుక్రవారం పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. మనం ఎన్నోసార్లు చెప్పాం కదండి, దీపం చాలా చాలా ప అంటే పవిత్రమైనదనమాట. దీపం ఏంటంటే పరబ్రహ్మ జ్యోతిగా పరిగణించబడుతుంది. దీపం జ్యోతి లక్ష్మీదేవిగా పరిగణిస్తే దీపం కుందు ఉంటుంది కదా, అది శివుడిగా పరిగణిస్తారండి శాస్త్రాల్లో. కాబట్టి దీపం చాలా పవిత్రమైనదనమాట. దీపంలో ఏంటంటే కనుక దీపం వెలిగించిన తర్వాత మనము గుర్తు పెట్టుకుంది అందులో ఒక యాలక్కాయని వెయ్యండి. అలా వేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఇంకెక్కువగా మనకు కలుగుతుంది. ఆ దీపం మనము కొండెక్కిన తర్వాత మళ్ళీ తిరిగి సాయంత్రం అదే దీపాన్ని తిరిగి వెలిగించవచ్చు. యాలక్కాయని అలాగే ఉంచండి, ఏం కాదనమాట. యాలక్కాయని వేసి దీపం పెడితే మంచి చేకూరుతుంది, తొందరగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందనమాట. అందుకే ఈ విధంగా పెట్టేసుకోండి. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోవటం, ప్రదక్షిణ చేయటం, నీటిని సమర్పించడం ఇదంతా కూడా చేస్తే సరిపోతుందనమాట. ఆ తర్వాత తిరిగి సాయంత్రం కూడా ఏంటంటే కనుక మనము ఇలా నీట్గా కొంచెం ఇలా డ్రెస్ చేంజ్ చేసుకొని కానీ లేదంటే వీలుంటే ఇలా మనము ఒంటి స్నానమైనా సరే చేసేసుకొని ఇంకా దీపం పెట్టుకోవచ్చు. ఇలా రెండు పూటల దీపం పెట్టేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. దీపం ఒకటే పెట్టకూడదండి, ఎప్పుడు కూడా దీపానికి మనం ఏంటంటే పుష్పాలను సమర్పించాలి. అరటి పళ్ళు కూడా నైవేద్యంగా పెట్టొచ్చు, కొబ్బరికాయ కొట్టొచ్చు. అలానే కాకుండా బెల్లం ముక్కని, పంచదారను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలా మనము పటికి చిప్స్ అంటాం కదండి, చిన్న చిన్నగా దొరుకుతూ ఉంటాయి, తీపిగా ఉంటాయి అవి. వాటిని కూడా మనం ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టవచ్చు అనమాట. ఇలా ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోండి. ఆ తర్వాత రాగి చెంబుతో ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి. రాగి చెంబు పరిహారం ఎప్పుడు కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన సమస్యను తీరుస్తుంది, డబ్బు లేక నరకం చూసేవారికి డబ్బు వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి రాగి చెంబు పరిహారం ఏంటంటే కనుక చక్కగా ఈ విధంగా ఆచరించండి. రాగి చెంబుని తీసుకుని క్లీన్ చేసి నిండుగా కాకుండా కొంచెం వెల్తీగా నీళ్లను పోసి అందులో ఏంటంటే చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, ఆ తర్వాత చిటికెడు గంధము, కొంచెం పచ్చకర్పూరము, కొన్ని అక్షంతలు, ఆ తర్వాత ఐదు రూపాయల బిల్ల, అనంతరం వచ్చేసి ఏంటంటే ఒక మందార పువ్వు కానీ గులాబీ పువ్వు కానీ వెయ్యండి. ఇలా వేసేసి ఏంటంటే మీ డోర్ పక్కనండి ఈశాన్యంలో పెట్టండి. అంటే ఈశాన్యంలో ఏంటంటే కనుక పద్మదళ అష్టముగ్గు కానీ కొందరు ఏంటంటే కనుక పూజ గదిలోనే పెట్టుకుంటారండి. అలా పెట్టుకున్నా ఏం కాదనమాట. అలా పెడితే కూడా మంచిదనమాట. ఇది ఎందుకు పెట్టుకుంటారంటే కనుక ధనం రావటానికి, మంచి జరగటానికి, ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరటానికి, అద్భుతమైన ఫలితాలను పొందటానికి ఈ పరిహారం అనేది చేసుకుంటారండి. ఇంట్లో ఆదాయ మార్గాలు అంటే ఇలా మనకు తెలిసేలాగా చేయటానికి, అలానే కాకుండా ధన ద్వారాలను తెరిపించటానికి కూడా ఈ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరేంటంటే రాగి చెంబుని ఈ విధంగా ఇలా పెట్టండి. అంటే ఉదయం పూట పెట్టుకొని సాయంత్రం తీసేసి మనము ఆ నీటిని పడబోయొచ్చు. అందులో ఉండే ఒక ఐదు రూపాయల బిల్లుని తీసేసి మిగతాదంతా కూడా ఒక చెట్టు మొదట్లో పోసుకోవచ్చండి. మనం పెట్టేటప్పుడు డైరెక్ట్గా రాగి చెంబుడి కింద పెట్టకుండా పద్మదళ అష్టముగ్గు కానీ కుబేర ముగ్గుని కానీ వేసి ఒక ప్లేటుని తీసుకుని దాంట్లో అంటే ఇత్తడి ప్లేటుని తీసుకుని దాంట్లో బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ రాగి చెంబుని ప్రతిష్ఠించాలి. అంటే పెట్టేసి మనము అంటే మన ఇంట్లో నుంచి అంటే మెయిన్ డోర్ నుంచి మనం ఇంట్లోకి వచ్చేటప్పుడు కుడివైపుకు ఉండేలాగా చూసుకోవాలి. అలా అంటే డోర్ పక్కన ఉండేలాగా చూసుకోవాలండి. అలా ఏంటంటే మీరు పెట్టేసిన తర్వాత ఇంకా వదిలేయండి. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఇదేంటంటే చక్కగా డోర్ పక్కన పెట్టేయండి. చాలామంది కూడా ఏంటంటే అలా పెట్టుకునే వెళ్ళు లేని వారు పూజ గదిలోనే పెడుతూ ఉంటారు. అలా పెట్టుకున్నా ఏం పర్వాలేదండి. కానీ మీరైతే ఈ రాగి చెంబు పరిహారం చేయండి. ఇలా చేయటం ఒకవేళ కొంతమందికి కుదరకపోతే రాగి చెంబులోనే రా నిండుగా నీళ్లను పోసేసి కొంచెం కుంకుమ కొంచెం పసుపు వేసేసి కూడా రాగి చెంబులో అంటే ఉదయం పెట్టి తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసేసి ఒక చెట్టు మొదట్లో పోసేస్తే సరిపోతుంది. అలా కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి కాబట్టి నీళ్లకు అతీత శక్తి ఉంటుంది. అలానే ఈ రాగి చెంబు పరిహారం ద్వారా కూడా మీకు మంచి మేలు చేకూరుతుంది. అలా ఏంటంటే రాగి చెంబులో ఐదు రూపాయల బిల్లను వేసి పెడతాం కదండి. పెట్టిన తర్వాత అదంతా కూడా పడబోస్తాం కదా. పడబోసిన తర్వాత ఐదు రూపాయల బిల్లని తీసుకుని ఎవరికైనా సరే పేదవారికి దానం చేస్తే లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కానీ ఇది శుక్రవారం దానం చేయకూడదు, తెల్లారి దానం చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. అలానే ఇది చేసేటప్పుడు లక్ష్మీదేవికి గట్టిగా సంకల్పం చెప్పుకొని చేసుకుంటే మనకు మంచి ఫలితాలతో మన జీవితం మారిపోతుంది. మన ఇల్లు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక తులతూగుతూ ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం శుక్రవారం అధిక సంఖ్యలో చేయబడుతుంది. వీలుంటే రేపు శుక్రవారం కాబట్టి ఖచ్చితంగా చెయ్యండి, మంచి ఫలితాలను చూడొచ్చు. ఇక ఆ తర్వాత శుక్రవారం ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవికి కోపం వచ్చే పనులు చేయకూడదు. అంటే ముఖ్యంగా గుమ్మాన్ని తొక్కటం కానీ, గుమ్మం పైన కూర్చోవటం కానీ, గుమ్మం దగ్గర కూర్చొని అన్నం తినటం కానీ ఇలాంటివి చేయకూడదు. ఎవరైనా ఏదైనా ఇస్తే ఏంటంటే కనుక గుమ్మంలో నుంచి అంటే లోపలికి వచ్చైనా సరే తీసుకోవాలి, బయటికి వెళ్ళైనా సరే తీసుకోవాలి. అలా చేస్తే ఏంటంటే కనుక లక్ష్మీదేవి కోపం రాదు. ఒకవేళ మనం గుమ్మం దగ్గర ఏవైనా పనులు ఇలాంటివి అంటే చేసుకుంటే, గుమ్మం మీద కూర్చోవటం ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతాం. ఎందుకంటే గుమ్మం చాలా పవిత్రంగా భావిస్తాం, గుమ్మాన్ని మనం పూజిస్తూ ఉంటాం. గుమ్మానికి ఏంటంటే కనుక చక్కగా బొట్టు పెడుతూ ఉంటాం, పసుపు రాస్తూ ఉంటాం. కాబట్టి గుమ్మాన్ని పవిత్రంగా భావిస్తాం. కాబట్టి గుమ్మం దగ్గర శుక్రవారం ఇలాంటి పనులు చేయకూడదు, అంటే చెయ్యకూడదు, ఎప్పుడు కూడా చేయకూడదండి. ఒకవేళ చేస్తే మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహం కాదు, ఆగ్రహిస్తుందన్నమాట. అందుకే గుమ్మం దగ్గర ఇలాంటి పనులు చేయకండి. ఇక ఆ తర్వాత రేపు శుక్రవారం ఏంటంటే కనుక ఇంట్లో ఈ విధంగా ధూపం వేసుకోండి. ధూపం వేయటం వల్ల మన ఇంట్లో ఏంటంటే కనుకనండి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇంటికి ఏదైనా దిష్టి ఉంటుంది కదండి, చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఇంటిపైన ఏడుపు అనేది ఉంటుంది. అది పోవాలంటే ఏం చేయాలి? మా ఇంటిపైన చాలామంది ఏడుపు ఉందండి, చాలామంది కన్నుందండి, మా ఇంటిని చూస్తేనే ఏడుస్తూ ఉంటారండి చాలామంది అని అనుకుంటారు కదండి. మన ఇరుగు పొరుగు వారే ఏంటంటే కనుక కన్ను దిష్టి పెట్టడం, చెడు దిష్టిని అంటే తగిలించటం, అలానే కాకుండా ఇంట్లో కూడా కొంచెం ఇలా దిష్టి దోషాలు ఉన్నప్పుడు ఏంటంటే ఇలా అంటే మనకు తెలియకుండానే ఏంటంటే కనుక అనేక రకాల సమస్యలు వస్తాయన్నమాట. అనారోగ్య సమస్యలు రావటం, ఆర్థికంగా సరిగ్గా ఉండకపోవటం, మనం చాలా చక్కగా బ్రతికి మధ్యలోనే ఏంటంటే కనుక ధనం లేక నరకం చూడటం, ఇంట్లో గొడవలు అవ్వటం, పిల్లలు పెద్దవారి మాట వినకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు జరగటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకే మీరు శుక్రవారం ప్రత్యేకించి సాయంత్రం సంధ్యా సమయంలో మీరేంటంటే కనుక ఈ విధంగా ధూపం వేయండి. మనము ధూప్ స్టిక్తో ధూపం వేస్తాం కానీ దానివల్ల ఏం ఫలితం ఉండదండి నిజానికి చెప్పాలంటే కనుక. ఎందుకంటే ఆ ధూపం అప్పటికీ అనమాట, మనకు సమయం లేక ఏదో తొందర తొందరగా ధూప్ స్టిక్తో మనం ధూపం వేసుకుంటాం. కానీ నిజానికి చెప్పాలంటే మన పూర్వకాలంలో కావచ్చు, ఇప్పటికి కూడా మన పూర్వీకులు కావచ్చు, మన ఇంట్లో మనం చూసుకుంటాం కదా, నిప్పులు చక్కగా ఏంటంటే రాజేసి అందులో ఏంటంటే కనుక ధూపం వేస్తారు సాంబ్రాణితో. ఆ ధూపం పర్ఫెక్ట్గా అండి నలుమూలల్లో దాగుండే దుష్టశక్తుల్ని అంటే తీసుకొస్తుంది అనమాట, లాక్కొస్తుంది. కాబట్టి నిప్పులను రాజేసి అందులో ఏంటంటే కొంచెం వేపాకులను వేయండి. వేపాకులను వేసిన తర్వాత అందులో గుగ్గిలం ఉంటే అది వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర గుగ్గిలం అందులో అందుబాటులో లేదనుకోండి, ఏంటంటే సాంబ్రాణిని అలానే వేపాకుని కలిపి ధూపం వేయండి. ఉంటే గుగ్గిలం, అలానే కాకుండా ఇలా మీరు వేపాకులను కలిపి ధూపం వేయండి. ఎండిపోయిన వేపాకులతో ఇంట్లో ధూపం వేస్తే చాలా మంచిది. వేపాకుల్లో సాక్షాత్తు మన కులదేవతలు, అలానే కాకుండా వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి వేప చెట్టు దగ్గరే గ్రామ దేవతలు ఇలా ఉంటూ ఉంటారు కదా, దేవతల రూపంగా వేప చెట్టుని భావిస్తాం కాబట్టి వేప చెట్టులో అతీత శక్తి అనేది ఉంటుంది. వేపాకులతో ఈ విధంగా ధూపం వేస్తే మన ఇంట్లోకి చెడు రాదు, ఇంటిపైన ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఇంట్లో గొడవలు తగ్గిపోతాయి, మనశ్శాంతి అంటే లభిస్తుంది. అలానే కాకుండా ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, శుక్రవారం పూట సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో ఈ విధంగా ధూపం వేసుకుంటే ఇల్లు స్వర్గంతో సమానమవుతుంది. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయండి. మన ఎదుగుదలని చూసి ఓర్వలేని వారు, మనకు దిష్టి పెట్టేవారు, మన ఇంట్లో గొడవలు అయితే చూసి సంతోషించేవారు, ఇలా కొంతమంది ఉంటారు కదండి, మనం బాగుపడకూడదని అంటే ఇలా చేస్తూ ఉంటారు కదా, అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. అలా ధూపం వేయటం వల్ల మంచిదండి. ధూపం ఏంటంటే మన ఇంట్లో మనకు తెలియకుండా ఉండే కారాత్మక శక్తిని కూడా లాక్కొస్తుందన్నమాట. అందుకే ధూపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి శుక్రవారం పూట గుర్తుపెట్టుకోండి. ఒకవేళ రేపు శుక్రవారం వేయకపోతే మళ్ళీ శుక్రవారం అయినా సరే ఇంట్లో ధూపం అనేది ఈ విధంగా వేసుకోండి. వేపాకులతో వేయండి. ముఖ్యంగా వేపాకులు ఇంట్లో కాలితే ఆ చేదు కావచ్చు, ఆ వేపాకుల్లో ఉండే కొంచెం అంటే పవర్ కావచ్చు, ఇదంతా కూడా ఇంట్లో ఏంటంటే మంచి వాతావరణాన్ని కలిగిస్తుందన్నమాట. మంచి వాతావరణం ఏర్పడేలాగా ఈ వేపాకు చేస్తుంది. అలానే ధూపం కూడా ఇంకా మనందరికీ తెలిసిందే కదా, మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి తప్పక ఆచరించుకోండి. అనంతరం రేపు శుక్రవారం ఏంటంటే కనుక ఒక రెండు లవంగాలను తీసేసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించండి. లవంగాలకు అతీత శక్తి ఉంటుంది. లవంగాలు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బుని ఆకర్షించడానికి ఉపయోగపడతాయి. లవంగాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయని చెప్పొచ్చు. అందుకే లవంగాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టమని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే మీరు ఏంటంటే కనుక రెండే లవంగాలు పువ్వుండేలాగా చూసుకోండి, తీసుకోండి. తీసుకొని ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టండి పూజించేటప్పుడు. ఇలా రెండు లవంగాలను లక్ష్మీదేవి పటం ముందు శుక్రవారం పెట్టి పూజించుకుంటే ఆ లవంగాలు ఇంకా అతీత శక్తివంతంగా మారతాయి. లవంగాలకు ఏంటంటే గనక లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది. సుగంధ ద్రవ్యాల్లో ఏంటంటే గనక ఆ తల్లి అంటే లక్ష్మీదేవి అతీత శక్తివంతంగా ఇష్టపడే ఏదైనా వస్తువు ఉందంటే గనక ఈ లవంగాలని చెప్పొచ్చు. అంటే నార్మల్గా అన్నిటిని ఇష్టపడుతుందండి సుగంధ ద్రవ్యాల్లో, కాకపోతే ఈ లవంగాలను ఏంటంటే ఎక్కువగా ఇష్టపడుతుంది అనమాట. లవంగాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి రెండు లవంగాలను తీసుకోవాలి. ఎప్పుడు కూడా పువ్వుండే లవంగాలను తీసేసుకుని పరిహారం చేయాలి. కానీ పువ్వు లేకుండా లవంగాలను తీసేసుకుని పరిహారం చేసుకుంటే ఫలితం అయితే రాదనమాట. అందుకే పువ్వుండే లవంగాలను మాత్రమే తీసుకోండి. పువ్వు లేకపోతే అవి పరిహారానికి పనిచేయవు, మనం చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. శుక్రవారం రోజున లవంగాలతో ఈ విధంగా పరిహారము చేసుకుంటే నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షిస్తుంది. ధన సమస్య పూర్తిగా తొలగిపోతుందన్నమాట. మన పర్సులో ఒక్కొక్కసారి ఏంటంటే కనుక చిల్లి గవ్వ కూడా ఉండదు కదండి. పర్సులో డబ్బు లేక మనం ఎంత నరకం చూస్తామండి, నరకాన్ని అనుభవిస్తాము.
అలానే పర్సు ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటుంది. కొందరి పర్సు మనం చూసుకుంటే ఆడవారిది కావచ్చు, మగవారిది కావచ్చు, పర్సు ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటుంది. కాబట్టి మీ పర్సు ఖాళీగా ఉండకుండా ఎప్పుడు కూడా డబ్బుతో నిండిపోయి ఉండాలి. మీ దగ్గర లక్ష్మీదేవి కొలువు తీరాలి, మీకు అనుగ్రహాన్ని ఇవ్వాలి, మీకు సంపాదనను సమకూర్చాలనుకుంటే రెండు లవంగాలను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ దగ్గర పెట్టుకోండి. మీరు చూడండి, అంటే పెట్టిన రోజు అంతగా మీకు ఏమనిపించకపోవచ్చు, కానీ రోజులు పెరిగే కొద్దీ కూడా మీకేంటంటే కనుక తెలియని హ్యాపీనెస్, యాక్టివిటీ అంటే ఎక్కువగా యాక్టివ్గా ఉండటం, హ్యాపీనెస్ ఉంటుంది. అలానే కాకుండా కొంచెం అంటే దిగులు, ఆలోచన తగ్గిపోతుంది. ధనం ఏదో ఒక రకంగా మీ దగ్గరకు వస్తుంది, ఎక్కువగా ఖర్చు అయిపోదు, తక్కువగా ఏంటంటే కనుక ఖర్చు అవుతూ ఉంటుంది. సంపాదన పెరుగుతుంది కానీ తగ్గదండి. ఇది చాలామంది చేస్తారండి. కొంతమందికి దీని గురించి అసలు తెలియదు, తెలిసినా కానీ మూఢనమ్మకం అనుకుంటారు. కానీ ఇది మనకేంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడే పరిహారం అండి, చాలా శక్తివంతమైనది అనమాట. అందుకే ఒక రెండే లవంగాలు అమ్మవారి పటం ముందు పెట్టండి, పూజించండి, ఆ తర్వాత మీ పర్సులో పెట్టుకోండి. అంటే ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళే పెట్టుకోవాలి వాళ్ళే పెట్టాలని రూల్ ఏమీ లేదనమాట. ఎవ్వరు పెట్టుకున్నా కానీ డబ్బు వస్తుందండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. ఆ మార్పుని మనం చూడగలుగుతాం. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే రూపాయి కూడా పుట్టదు, రూపాయి కూడా పుట్టక మనం ఎంత ఇబ్బంది పడిపోతామండి, ఎంత బాధపడతామండి. అలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా మనం బయటికి రావటానికి డబ్బు లేక నరకం చూసేవారు. అంటే ఎవరైనా వచ్చి ఏదైనా ఒక పది రూపాయలు టీ తాగుతామన్నా కానీ మనకు ఏంటంటే సమయానికి ఉండదు. అలాంటి ఏంటంటే కనుక అలా లేనప్పుడు కూడా మనం బాధపడతాం కదా. అలా జరగకుండా ఉండటానికి పరిహారం అయితే మీకు చక్కగా అనుకూలిస్తుంది. కాబట్టి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎప్పుడు కూడా రెండు లవంగాలను మీ పర్సులో పెట్టుకొని ఉంచండి. అది కూడా శుక్రవారం పెడితే మంచిదనమాట. శుక్రవారం పెట్టడం వల్ల ఇంకా అధికంగా ఫలితం వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు శుక్రవారం పూజ చేసేటప్పుడే ఉదయం కానీ సాయంత్రం కానీ మీ ఇష్టం అండి, ఎప్పుడైనా సరే అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకోండి. పెట్టేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెబితే కదా భగవంతుడికి ఏంటంటే అర్థమవుతుంది, ఆ సంకల్పం అనేది అమ్మవారికి చేరుతుంది. అలానే ఆ తల్లి ఏంటంటే కనుక భక్తుడు బాధల్లో ఉన్నాడండి, ధనాన్ని ఇస్తుంది, ఏదో ఒక రూపంలో ధైర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. ఇలా లవంగాలను తీసేసుకొని పెట్టుకోండి. మీరు పర్సులో పెట్టుకున్న తర్వాత వాటి పువ్వు విరిగిపోయినా అవి డ్యామేజ్ అయినా ఏం పర్వాలేదు, మన పర్సులోనే ఉన్నాయి కదా, బయటికి మనం పడేయట్లేదు కాబట్టి ఇలా పర్సులో వేసేసి పెట్టుకోండి, ఎవరికి చెప్పకండి. ఇంకా రిజల్ట్ని చూడండి, మీరే ఏంటంటే కనుక తప్పక ఆశ్చర్యపోతారండి. చాలా మంచి అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం.